కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుండి ఫోన్ ట్యాపింగ్లు అంటున్నారు, పరిపాలన గాలికి వదిలేసినట్టు అంటున్నారు. ఏంది ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటే ఏమని చెప్తారు?
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అంటే పది సంవత్సరాలు ఆ బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది, పరిపాలన చేసింది. చేసినా కూడా వీళ్ళకు చేతగాక, ఈ రాష్ట్రానికి పరిపాలించే చేతగాక ఫోన్ ట్యాపింగ్ అది ఒకటి ఇది ఒకటి అని వీళ్ళు ఏదో ముందు తెచ్చి ఏదో పార్టీని బదనాం చేస్తామని వీళ్ళు ఏదో రేవంత్ రెడ్డి చేసే కుట్రలు ఇది, బురద చల్లుతాడు రేవంత్ రెడ్డి కుట్ర ఇది. కాబట్టి దీన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి సరే అనుకుంటాను కావచ్చు, నేను ఒక పది సంవత్సరాల పరిపాలన ఇదే కాంగ్రెస్ ప్ర ప్రజాపాలన చేస్తానని అనుకున్నాను. కానీ అది ఆయనకు ఈ ఇప్పుడు మాత్రం ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ పెట్టుమని, సర్పంచ్ ఎలక్షన్కు ఆయన సత్తేందో మా బీఆర్ఎస్ పార్టీ సత్తేందో మేము చూపెడతాం. ఇంకో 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 పది పది రోజులు ఇంకా పదిహేను రోజులు ఉండవచ్చు. సర్పంచ్ ఎలక్షన్ ముందు ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్ ఎందుకు పెడతాను కాబట్టి వాళ్ళకేమో గుర్తు.
కాదు పెద్ద, ఇప్పుడు పది సంవత్సరాలు కేసీఆర్ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చెప్తారు వీళ్ళు ఏం చెప్తారు అనుకుంటా ఫోన్ ఫోన్ ట్యాపింగ్ ఈ మాటలే విన్నాడు తప్ప అభివృద్ధి ఏం చేయలేదు అన్నట్టుగా చెప్తా ఉన్నారు. ఒక రైతుగా అభివృద్ధి జరిగిందా జరగలేదా?
రైతు కేసీఆర్ ఉన్నప్పుడు రైతులకు మంచి అభివృద్ధి జరిగింది. ఈయన ఇప్పుడు మన రేవంత్ రెడ్డి ప్రజాపాలన వచ్చినప్పటి కాడ నుంచి మా రైతులకు ఏ ఏ సం ఏ ఏది కూడా మాకు జరగలేదు. ఏవైనా ఎవరైనా ఫోన్ ట్యాపింగ్ చేస్తా చేసేది వాళ్ళకా వీళ్ళకా అని ఇదే దీని పనులనే ఉన్నాడు. కానీ ఈ ఆరు గ్యారంటీలు మర్చిపోయిండు, అన్ని హామీలన్నీ అటుకెక్కించిండు. ఏదైనా ఇప్పుడు వాడేం చేస్తాడు వీడేం చేస్తాడు కేసీఆర్ ఏం చేస్తాడు కేటీఆర్ ఏం చేస్తాడు అని వాళ్ళ పనుల మీదనే వాళ్ళ పనుల మీద దృష్టి పెడతాను. కానీ వాళ్ళ మీద ఏమైనా ఏళ్ళు చూపెట్టినా కూడా ఈయనకు ఏం ఏమవుతుందో అది తర్వాత ఇంకా పది పదిహేను ఇరవై రోజులకు ఆయన సత్తేందో మా సత్తేందో మేము చూపెడతాం. మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము చూపెడతాం.
ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి పెత్తనం చెలాయిస్తా ఉన్నారు కదా.
ఆంధ్ర వాళ్ళంటే ఆంధ్రలో మన చంద్రబాబు ఉన్నాడు కదా, చంద్రబాబు శిష్యుడు కదా రేవంత్ రెడ్డి. ఆయన చెప్పినట్టు ఆయన మా న్యూస్లో ఏదో ఆయన ఏదో మన మన కేటీఆర్ మీద ఏదో ఏదో అందులో ఏదో బురద జల్లే ప్రయత్నం చేస్తాను.
బురద జల్లే ప్రయత్నం.
కానీ అది అంత ఏం పప్పులు ఉడకవు. మీరు ఎంత ఏం చేసినా కూడా మీతో అయ్యేది కాదు, పోయేది కాదు. ఇంకా ఇంకా నెల వరకు మీ సంగతి మా మా బలం అయింది మీ బలం అయింది చూసుకుంటాం.
ఇప్పుడు రైతు బంధు దేనికి వేసినట్టు ఇప్పుడు
రైతు బంధు దేనికి వేసిందంటే ఇప్పుడు ఇప్పుడు మన సర్పంచ్ ఎలక్షన్ దగ్గరకు వచ్చింది కదా, కాబట్టి ఎంత జనాలను కాస్త వాళ్ళని తిప్పుకోవాలి, వాళ్ళని వాళ్ళని సర్దుబాటు చేయాలని ఇప్పుడు రైతు బంధు అంటే అంతకుముందు మా కేసీఆర్ ఏ లేదా, మా కేసీఆర్ ఇత్తనం మన ఎప్పుడు అది రోహిణి మురికశిల కార్తీలలో మాకు రైతు బంధు అనేది టంగ్ టింగు టింగు అని మా పోల
చల్లబాటు చేయాలి. కానీ మరి మీ కేసీఆర్ రెండు పంటలకి అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి మూడు పంటలకు పదిహేను వేలు ఇస్తాడు కదా మరి,
మూడు కాదు. రే మన కేసీఆర్ మన కేసీఆర్ శాంక్షన్ చేసి బ్యాంకులో పెట్టిన డబ్బులే ఆ డబ్బులు కూడా ఇవ్వలే ఈ ఈ చేతగాని దద్ద మా రేవంత్ రెడ్డి. అటువంటిది రెండో పంట వానాకాలం యాసంగి రెండు పంటలు అట్లా మునగొట్టిండు, ఎగ్గొట్టిండు, రెండు పంటలు ఎగ్గొట్టిండు.
అంటే కొట్టిండు.
ఇంకా అట ఇప్పుడు ఏదో రైతు బంధు నేను రైతు భరోసా వేసిన కదా, మొత్తం సంబరాలు చేసుకోరని రైతులు కంటా కానీ సంబరాలు చేయాలన్నా వీని డప్పుతో వీని బయట బయట ఎలాగొట్టాలన్నా అనేది ఆయనకు తెలుస్తలేదు. డప్పులతోని వీని స్టార్టింగ్ చేసి వీని ఊళ్ళో ఊళ్ళో లేకుండా మన కోడంగల్కు పంపిస్తాం. కానీ ఆయన ఏమనుకున్నాడు కానీ సంబరాలు చేసుకో
కాదు, ఇప్పుడు రైతు బంధు ఓట్ల కోసం వేసినట్టు నీకు అర్థమైనట్టు ఇప్పుడు జనాలకు అర్థమై ఉంటుందా పెద్ద?
అందరికీ ప్రతి ఒక్క జనాలకు ఏది బుడిదల ఉన్న బుడిదల బండను కూడా అందరికీ అర్థమయ్యే పరిస్థితి ఉన్నది ఇప్పుడు. ఏంటంటే ఇప్పుడు రైతు బంధు వేస్తే మాకు ఓట్లు పడతాయి, మా సర్పంచ్లు గెలుస్తారు అని అనుకున్నాడు కావచ్చు. ఒక్క సర్పంచ్ నూటికి నూరు పాలు శాతం మొత్తం టీఆర్ఎస్ సర్పంచ్లు గెలిచి మళ్ళీ వాళ్ళంతా ఇప్పుడు ఎంత సంబరం చేసుకుంటారో ఇంకా నెల వరకు చూసుకో.
ఇప్పుడు మంచి ఊపు మీద ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ కాకుండా మేము మళ్ళీ పది సంవత్సరాలు అధికారంలో ఉంటాం అనుకుంటా మాట్లాడతాం.
నీకు పది పది సంవత్సరాలు ప్రజా ప్రజాపాలన చేయమని ఎవరిచ్చినా నీకు? సరే చేయి, మాకు మాకు ఆరు గ్యారంటీలు ఒప్పుకున్నావు కదా, ఆరు గ్యారంటీలు గ్యారంటీలు
అమ్మ అమలు చేసింది కదా ఆరు గ్యారెంటీలు.
నువ్వు అన్నావు కదా, మరి యాడ చేసినావు, ఏం చేసినావు? ఒక్క అదే బస్సు తీసినావు, ఆ బస్సు మాకు రైతులకు ఏం సదుపాయం అయితే లేదు. ఏమైనా అది డ్యూటీ చేసేటోళ్ళకు, వాళ్ళు ఏదైనా నౌకరీ చేసేటోళ్ళకు వాళ్ళకే సరే ఆడపోయి ఈడ దిగుతారు, ఆఫీస్కి ఆడపోతారు, మళ్ళీ ఇంటికి వస్తారు వాళ్ళకే. కానీ మా రైతులకు, మా లంబాడి బిడ్డలకైనా, మా పల్లెటూళ్ళలో ఉన్న మాకు ఏం దాంతో ఏం లాభం అయితే లేదు. అసలు మా పల్లెటూళ్ళలో వేసే నీకు గెలిపించినావు మేము. రేవంత్ రెడ్డి నువ్వు యాది తెచ్చుకో, మంచిగా మర్చిపోకు బిడ్డ, నువ్వు మంచి యాది తెచ్చుకో. కానీ నీకు సిటీలో అయ్యలే, నీకు హైదరాబాద్లో ఎవరా నీకు ఓట్లేసి ఎంతటి నీకు ఎమ్మెల్యేలు ఉన్నారా ఎక్కడైనా మన హైదరాబాద్లో? ఇద్దరు ముగ్గురా నీకు ఎమ్మెల్యేలు లేరు. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు మా పల్లెటూళ్ళలో మాకు తెలియక తెలిసి తెలియక నువ్వు అన్న గ్యారంటీకి మేము ఆశపడ్డాం. మహిళకు ఇరవై ఐదు వందలను మహిళలు ఆశపడ్డారు, మా అమ్మాయిలకు కూటిస్తున్నాను దాని గురించి మహిళలు అమ్మాయిలు మా సంబరపడ్డారు. ఈ వికలాంగులకు నాలుగు వేలు ఆరు వేలు ఇస్తానను వికలాంగులు సంబరపడ్డారు. ముసలవ్వ తాతలకు వాళ్ళకు నా రెండు వేలకు నాలుగు వేలు చేస్తానను గట్ల సంబరపడ్డారు. కానీ నేను ఏ హామీలు కూడా వేయలే. ఒక బస్సు తీస్తే మాత్రం నువ్వు బస్సు తీసినా నేను మొత్తం ఇది ఇక రాజ్యం అంతా నాదే అని.
కానీ పది సంవత్సరాలు కేసీఆర్ పనులు చేయనందుకే కదా రేవంత్ రెడ్డి తిడుతున్నది ఇప్పుడు ఎక్కడ చూసిన సభలల్లో.
ఏది కేసీఆర్ ఏం పనులు చేయలే, కాళేశ్వరం కట్టియలే, కాళేశ్వరం సుందిళ్ల అన్నారం అన్ని ప్రాజెక్టులు కట్టించి కట్టించి మా రైతులకు మొత్తం ఈ మన తెలంగాణ రాష్ట్రం మన ఎక్కడ ఇక్కడ కాదు, సూర్యాపేట, మన నల్గొండ, దేవరకొండ అంతవరకు నీళ్ళు అందించిన మహానుభావుడు కేసీఆర్. ఆయనకు నువ్వు ఇప్పుడు అంటే నువ్వు ఆ కేసీఆర్ కట్టించిన దాంట్లో నువ్వు పోయి మడికట్లు కట్టి కట్ట కట్టి ఆడ ఏదో నారు పోసుకుంటా అంటివి. నువ్వు ఎంత దద్దమ్మా, నువ్వు ఒక ఇటుకపేట అయినా పెట్టినావా, ఒక పిల్లరైనా కట్టినావా? ఒక్క పిల్లరు రిపేరు దాన్ని చేయాలంటే నీతో చేతగాని దద్దమ్మ రేవంత్ రెడ్డి నువ్వు, అది ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వు మన ఇది వ్యవసాయ శాఖ మంత్రి ఆయన తుమ్మల నాగేశ్వరరావు, ఆయన ఫోన్లో వచ్చి మాట్లాడితే కాస్త దగ్గర ఉంటే బాగుండు. కానీ వాళ్ళు దూరం ఉంటే నేను దగ్గర నేను నాకు వాళ్ళు కలుతలేరు. కలుతున్నప్పుడు వాళ్ళ సంగతి ఏందో నేను తెలుసుకుంటా.
కానీ వాళ్ళు చేసిన పనులు ఏంటి?
అంటే
ఇప్పుడు ఆరు గ్యారెంటీలా నువ్వు ఏ గ్యారెంటీ మాకు అమలు పరిచినావు? రెండు వేలకి నాలుగు వేలు ఇచ్చినావా? ఇర మహిళలకు ఇరవై ఐదు వందలు ఇచ్చినావా? కాకపోతే పెళ్లి అయిన అమ్మాయికి తులం బంగారం ఇచ్చినావా? కేసీఆర్ కిట్ ఇచ్చినావా? ఏం చేసినావా నేను? కే మొత్తం కేసీఆర్ మొత్తం అప్పు చేసి చేసిపోయినా అని అప్పు నేను తెస్తున్నానని అంటున్నావు. మరి అప్పు చేసి దేనికి చేసిండని ఒక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ కడితేనే దానికి ఎన్నో వేల కోట్లు అయినా అది కాని పని. అటువంటి మానభావుడు ఆయన ఏదో మన నా ప్రజలందరూ చిన్న పెద్ద బతకాలని ఆడపోయి నువ్వు కాళేశ్వరం కడితే దాని ఒక్క పిల్లరు పోతే దాన్ని రిపేర్ చేయను నువ్వు నువ్వు ఇంకా ఇంకా పది ఏళ్ళ పరిపాలన చేస్తానని నీ మనసుకు అనుకుంటున్నావు, కానీ మాకు మేమైతే అనుకుంటున్నాం. నీ నీ నువ్వు మనసుకు నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. నీ అంటే వెనకట పిల్లి ఏదో కళ్ళు మూసి పాలు తాగిందట, నాకు ఎవరు చూస్తలేరని. అది వెనక మరలా చూసేటోళ్ళు ఎంత నువ్వు కన్ను మూసుకొని పాలు తాగితే వెనక మరలా ఎంతమంది చూస్తూ ఉంటారు. అట్లా కూడా మేము ప్రజలందరూ చూస్తూనే ఉన్నాం. నువ్వు రేవంత్ రెడ్డి నువ్వు చేసే పరిపాలన మేము మేము అందరం చూస్తూనే ఉన్నాం. నీకు సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు, నీ ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్ అప్పుడు నీ సత్తా ఏందో మా సత్తా ఏందో మేము చూపెడతాం.
జనా జనాలు ఇప్పుడు తిరగబడతా ఉన్నారా మళ్ళీ? ఇప్పుడు
తిరగబడు కాదు, ఊరికి రావాలి. అసలు లెక్క అయితే గ్రామాలకు రావాలి. అదే ఎమ్మెల్యేలు రావద్దా?
ఎవరెవరు రావాలి?
ఎమ్మెల్యేలు వచ్చి ఈడ ప్రచారం చేయాలి. అరే మేము అది ఇచ్చినాం ఇది ఇచ్చినాం దాన్ని మన చేయి గుర్తుకు ఓటేయని ఈడ వచ్చి అడిగితే గళ్ళబట్టి గుద్దుతే మళ్ళీ ఎక్కడ గుండెకు తాగాలి. అది మాత్రం ఇక్కడ రావాలి. ఆయన మా మా వర్ధన్నపేట మండలం మా గ్రామాలకు రావాలి. ఓట్లు మన కాంగ్రెస్ ప్రజాపాలనకు ఓటు వేయమని అడగాలి. మేము చెప్పాలి సమాధానం. ఆయన కస నాలుగు రోజులు తిరుగుమని పంపి ఆ రేవంత్ రెడ్డి ఆయనను ఇటు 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 పంపి ఆయన వచ్చినాక ఆయన సమాధానమే మేము చెప్తాము. ప్రజలు మా దగ్గర ఉన్నది కదా, ఓట్లు నీయా నాయా? ప్రజల ఓట్లు. నువ్వు ప్రజల ఓట్లు వేస్తే నువ్వు గెలిచినావు, కానీ నీ ఒక్క ఓటుతోనే అయితే నువ్వు గెలిచలేదుగా. కాబట్టి నువ్వు ఇక్కడ వచ్చి ప్రజలను ఓటేయమని అడుగు. దాని చరిత్ర నీకు ఒక పది పదిహేను రోజుల్లో తెలుస్తుంది.
కేసీఆర్ బయటికి రావట్లేదు రావట్లేదు అనుకు అన్నట్టుగా కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు కదా, మరి ఎందుకు రావట్లేదు కేసీఆర్?
అయ్యో కేసీఆర్ రావాలంటే కేసీఆర్ అంతా మొగోడు అయితేనే కేసీఆర్ పక్క పక్కన కూర్చుంటాడు. కేసీఆర్ కంటే కేసీఆర్ అన్నం తిని ఎంగిలి మె మెతుకులు పారేసిన మెతుకులు ఏరుకో తినేటోళ్ళు వీళ్ళు రేవంత్ రెడ్డి, ఈ ఈ మానభావుడు, ఇవి ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రిని ఆ మంత్రులు. కేసీఆర్ రావాలంటే ఎవరు ఎవరితో ఈ రేవంత్ రెడ్డితో వచ్చి మాట్లాడాలన్నా, కాకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డిని దగ్గర తీసుకుంటారా, కాకపోతే మన వ్యవసాయ శాఖ మన తుమ్మల నాగేశ్వర నాగేశ్వరరావా, లేకపోతే ఇంకే మంత్రితో మాట్లాడతాడా? ఆయన ఏంది? ఆయన ఒక సూర్యుడు. సూర్యుడు అంటే ఆ దేవుడు. ఆ దేవుడు నీ కాడ వచ్చి ఆయన ఆయన అదే ఉద్యమం చేయకపోతే, అదే మన తెలంగాణ గురించి ఆయన బా ఈ చేయకపోతే, ఇప్పుడు ఆ కుర్చీ సీఎం కుర్చీ నీకు ఎవరు ఇచ్చిర్రు? ఆయన కుర్చే కదా నీకు. ఆయన ఆయన లేకపోతే నువ్వు ఎక్కడ? నిన్ను నువ్వు అప్పుడు మన చంద్రబాబు కాళ్ళ కాడ ఉండి ఆయన చంద్రబాబు శిశుని నువ్వు అంటే ఆయన దీపమే కదా, ఆయన దీక్షే కదా నీకు. నువ్వు మళ్ళా కేసీఆర్ నువ్వు వచ్చి ఏదో అసెంబ్లీలో మాట్లాడు మాట్లాడంటే ఏం మాట్లాడతాడు ఆయన? నీతో మాట్లాడతాడా? అసెంబ్లీలో ఏమని మాట్లాడతాడు ఆయన? ఆయనతో ఆయన వచ్చి నీ కాడ కూర్చున్నా అసలు ఆయనకు విలువ దొక్క. కాబట్టి నీ కాడ రాడు. ఇంకా నాలుగు మూడు సంవత్సరాలు అయితే నువ్వే పోతావు, ఆయన వచ్చి కూర్చుంటాడు. కానీ ఇంకా ఇంకా ఒక రెండు సంవత్సరాలు ఓపిక పట్టు.